హలో అండి, హాయ్. ఈరోజు రెసిపీ వచ్చేసి అయితే చికెన్ కర్రీ అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని please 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 do subscribe. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా అర కేజీ చికెన్ని తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, 2 కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ముక్కలకు మసాలా బాగా పట్టేలా కలుపుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ టు 1 అవర్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అందులో వేసుకొని 2 పెద్దగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటా ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమాటాలు బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో యాడ్ చేసి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని చికెన్ వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని కూడా మనం ఇందాక మసాలా కలిపి పెట్టుకున్న గిన్నెలకు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలుపుకోండి. అలా వేసుకోవడం వల్ల మసాలా అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా ఒకసారి మరొకసారి కలుపుకొని కవర్ చేసుకొని మరో 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చికెన్ ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా కసూరి మేతిని కూడా యాడ్ చేసుకోండి. కసూరి మేతి కూడా ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోండి, లేకపోతే లేదు. కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని మరో 3 నిమిషాల తర్వాత ఒక్కసారి గ్రేవీ థిక్నెస్ని చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కాస్త చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కపడుతుందండి. చల్లారిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe my channel.